హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మీరు తమ్నేల్ చూసినట్టుగానే నిజంగానే chiranjeevi గారి దగ్గర నుంచి మనకైతే పార్సిల్ వచ్చింది. వాళ్ళ ఇంటి నుంచి డైరెక్ట్గా మన ఇంటికి పార్సిల్ వచ్చేసింది. సో ఇది షేర్ చేసుకునే ముందు ఏమొచ్చింది ఏంటనేది ఒక చిన్న విషయాన్ని మీతోటి ఎప్పుడు నేను share చేయలేదు, చేద్దామనిపిస్తుంది నాకు. ఇంకా ఇప్పుడు చెప్పకపోతే మళ్ళీ ఎప్పుడు చెప్పలేనేమో ఈ విషయాన్ని అని. ముందు మా డాడీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ విషయాన్ని చెప్పానంటే. chiranjeevi గారిని జనరల్గా మనం స్క్రీన్ మీద చూసి చాలామంది అభిమానించి అదే కదా జరిగేది. chiranjeevi గారు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. నేను ఆయన గురించే ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే చిన్నప్పటి నుంచి ఆయన గురించి విన్నాను కాబట్టి ఎక్కువ. నేను మా ఇంట్లో మా ఫాదర్ ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ chiranjeevi గారి గురించి చెప్పేవాళ్ళండి ఇంట్లో నాకు. ఎందుకు అని అంటే అది మూవీస్ చూసో ఏదో చూసో కాదనమాట, ఆయన్ని చాలా దగ్గరగా చూసారనమాట మా ఫాదర్. నాగబాబు గారు, డాడీ వీళ్ళందరూ కూడా క్లాస్మేట్స్ అనమాట. నేను వీలుంటే కనుక ఊరెళ్తే ఆ పిక్ ఒకటి చూపిస్తానండి. ఆయన ఫొటోస్లో పెట్టుకున్నారు ఆ పిక్. నాగబాబు గారు, మళ్ళీ బాలాజీ గారు కూడా ఉంటారు, ఇంతకుముందు సీరియల్స్లో ఎక్కువ యాక్ట్ చేసేవాళ్ళు. వీళ్ళందరూ కూడా క్లాస్మేట్స్ అనమాట. వీళ్ళందరిది ఒక గ్రూప్ పిక్ అయితే ఉంది. సో అట్లా chiranjeevi గారిని చాలా దగ్గరగా చూసారనమాట. ఇక నెల్లూరు అంటే మీకు నేను చెప్పనవసరం లేదు, సో మాది నెల్లూరే. అలా డాడీకి బాగా దగ్గరగా తెలిసిన వ్యక్తి అనమాట chiranjeevi గారు. ఆయన ఎలా యాక్ట్ చేసేవాళ్ళు, ఏ విష అలాంటి విషయాలు కూడా చాలా మాతోటి share చేశారనమాట. వీలుంటే ఈసారి డాడీతో వీడియో అయితే చేపిస్తాను నేను. డాడీయే చెప్తారు అసలు chiranjeevi గారిని దగ్గరగా చూశారు కాబట్టి ఆయన ఎలా యాక్టింగ్ చేసేవాడు అన్నీ కూడా మాతో share చేసేవాళ్ళు అనమాట. అలా అప్పటి నుంచి కూడా chiranjeevi గారు అంటే ఒక తెలియని ఒక అభిమానం, ఇంట్లో ఒక వ్యక్తిలాగా మాకు అయిపోయిందండి. సో ఈరోజు వాళ్ళ కోడలు గారు అండ్ అదే ఉపాసన గారు అండ్ అలాగే సురేఖ గారు మనకి అత్తమ్మాస్ కిచెన్ అయితే లాంచ్ చేశారు కదా. సో నేను ఎందుకు ట్రై చేయకూడదు ప్రోడక్ట్ అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటి అంటే మనకి తెలిసిన వ్యక్తి చాలా ఎత్తు ఎదిగిపోయారు అన్నప్పుడు మనం కలవలేకపోయినప్పుడు ఆ బాధ చాలా ఉంటుందండి. నేను మా ఫాదర్ని చాలాసార్లు అడిగాను అనమాట, ఇంత తెలుసు కదా నీకు, క్లాస్మేట్స్ కదా, మనం ఎందుకు మీట్ అవ్వకూడదని. కానీ అవన్నీ పాసిబుల్ అవ్వవని సింపుల్గా మా నాన్న అన్నీ కుదరవురా ఇప్పుడు, జస్ట్ అలా చూసి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి అంతే అని చెప్పారనమాట. నేను అప్పుడు చాలా బాధపడేదాన్ని. అంటే ఇంకా చిన్నప్పుడు ఇంకా ఇదిగా ఉంటుంది కదా, chiranjeevi గారిని కలవాలి కలవాలి చూడాలి చూడాలి ఒక్కసారైనా చూడాలి అసలు అనుకుంటా ఉండేదాన్ని అనమాట. అసలు ఈయన కూడా మనలాగే ఉంటారా, అసలు ఆయన అంత మనిషిలాగే ఉంటాడా, అసలు ఏం చేస్తారు ఆయన, అసలు మనలాగే తింటారా, మనలాగే తలదూకుంటారా, ఇలాంటి క్వశ్చన్స్ కూడా నేను అడుగుతూ ఉండేదాన్ని అనమాట డాడీని. నాకు నిజంగా ఆ ఇంటి దగ్గర నుంచి తయారు చేయబడిన పార్సిల్ మన ఇంటికి వచ్చిందంటేనే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. ఆయన ఎలాగో కలవలేము, అట్లీస్ట్ ఇలా అయినా మనము వాళ్ళ ఇంటి దగ్గర ప్రిపేర్ అయింది మన దగ్గరకు వచ్చిందని కొంచెం హ్యాపీగా ఉందనమాట. లాస్ట్ ఇయర్ మీరు చూసే ఉంటారు, అవార్డ్ ఫంక్షన్ ఒకటి అండ్ ఎన్ఓ ఫౌండేషన్ వాళ్ళు చేసిన దానికి వెళ్ళాను నేను. ఎస్పెషల్లీ వెళ్ళింది chiranjeevi గారు వస్తారని అని అనమాట. అలా చెప్పారు టీజర్లో కంపల్సరీ chiranjeevi గారు వస్తారు అని చెప్పి. ఇంకా లాస్ట్ మినిట్ వరకు అండి, ఆ రోజు యాక్చువల్గా మా హస్బెండ్ బెంగళూరు వెళ్ళిపోయారు, నేను పాప వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ టెన్ థర్టీ అక్కడ అక్కడ నుంచి బయలుదేరేసరికి టెన్, మేమిద్దరం క్యాబ్ బుక్ చేసుకుని వచ్చాం అనమాట. లాస్ట్ మినిట్ వరకు కూడా హోప్ వదులుకోలేదు నేను, వస్తారు వస్తారు, చూసేసి వెళ్దాం చూసేసి వెళ్దాం, మళ్ళీ లైఫ్లో ఇలాంటి ఆపర్చునిటీ వస్తుందో రాదో అని చెప్పేసి అలా వెయిట్ చేసాము. ఇప్పుడు కూడా నేను చాలా ఎమోషనల్ అవుతున్నా, అంత ప్రేమ అనమాట ఆయన అంటే. chiranjeevi గారి తర్వాత ఆ ఫ్యామిలీలో నాకు బాగా నచ్చింది వచ్చేసి ఉపాసన గారు. ఎందుకో తెలీదు, ఆమె నేను చాలా కనెక్ట్ అయ్యాను తన థాట్స్కి కానీ, చాలా నచ్చుతారనమాట ఆమె నాకు. సో ఏమొచ్చింది పార్సిల్ ఏంటి అనేది చూపిస్తాను. ఇదిగోండి నా చేతిలోనే ఉంది పార్సిల్ అయితే. సో ఏమొచ్చాయి అనేది ఒకసారి చూసేద్దాం మనమైతే. ఈ పార్సిల్లో వాళ్ళు రీసెంట్గా అత్తమ్మాస్ కిచెన్ అయితే స్టార్ట్ చేశారు కదా, అందులో వచ్చిన పార్సిల్ అనమాట. ఇవి యాక్చువల్గా ఏంటంటే రసం పౌడర్ ఒకటి, పొంగల్ మిక్స్ ఒకటి, అండ్ అలాగే మనకి పులిహార, అండ్ అలాగే ఉప్మా రవ్వ అనమాట. ఇవన్నీ వచ్చాయి. సో వీటిని నేను జెన్యున్గా రివ్యూ చేస్తాను, ఎందుకంటే సెలబ్రిటీస్ అని కాకుండా, అట్లాగే నాకు అభిమానం ఉందని కాకుండా, ఇవి అసలు నిజంగా ఎంతవరకు బెస్ట్ అనేది మీకు నేను రివ్యూ చేసి చూపిస్తాను. సో వెయిట్ చేయాలి. ఇదిగోండి ఇంత ప్యాకెట్స్లో అయితే వచ్చాయి. ఈ మొత్తం కూడా నాకు షిప్పింగ్ వచ్చేసరికి, నేను ఆర్డర్ చేసి వచ్చేసరికి ఇవి నాకు లేట్ అయినాయి అనమాట. వన్ వీక్ పైనే పట్టింది నాకు ఈ ఆర్డర్ రావడానికి. మొత్తం కూడా ట్వెల్వ్ సిక్స్టీ నైన్ రూపీస్ అయితే అయ్యిందనమాట ఈ ప్రోడక్ట్స్ మొత్తం కూడా నాకు అయింది ఫోర్ వచ్చేసి. సో మొత్తానికి మీకు కూడా చూపించేద్దాము, అసలు బాగుంటాయా లేదా అనేది కూడా చెప్తాను నేను. జెన్ సో ఫైనల్గా అట్లీస్ట్ వాళ్ళని దగ్గరుండి చూడలేకపోయినా అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో తయారు చేసిన ప్రోడక్ట్స్ అయితే మనకు వచ్చాయి కాబట్టి ఇదొక హ్యాపీయెస్ట్ థింగ్. మళ్ళీ ఆర్డర్ చేస్తానో లేదో నాకైతే తెలియదు. నాకైతే జెన్యున్ రివ్యూ మీతోటి షేర్ చేయాలనిపిస్తుంది అనమాట. అసలు ఎలా ఉంటాయి ఏంటి అనేది షేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో అది సంగతి అయితే.
ఫస్ట్ అయితే మనం ఉప్మా చేసేద్దాం ఈరోజు. దీనిలో అయితే మంచిగా జీడిపప్పులు అన్నీ ఉన్నాయన్నమాట. కుకింగ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా చక్కగా ఇచ్చేసారు. Two cups of boiling hot వాటర్కి ఒక కప్పు ఉప్మా రవ్వ అనమాట. మనకి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇదైతే. కానీ ప్యాకెట్ అట్లా ఓపెన్ చేయగానే దానిలో నుంచి అరోమా మాత్రం చాలా బాగా వచ్చేస్తూ ఉందండి. అసలు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఈ ఉప్మా అయితే ఎగ్జాక్ట్గా బాగా తినే వాళ్ళకైతే ఒకరికే సరిపోతుంది. ఇది పెద్ద క్వాంటిటీ అయితే ఏమీ ఎక్కువ లేదనమాట. నేనైతే ఫస్ట్ ఇట్లా ఒక గ్లాస్లో తీసుకొని వేసేసాను. దీనికి హాట్ వాటర్ ఒక టూ గ్లాసెస్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒక టూ త్రీ మినిట్సేనండి, ఎక్కువ కూడా మనమేమి దాన్ని అట్లా స్టీర్ చేస్తూ ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా స్టవ్ ఆన్ చేసేసుకొని హాట్ వాటర్ వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ మనం అట్లా చేస్తే సరిపోతుంది అనమాట. స్టిరింగ్ చేస్తే సరిపోతుంది. వెంటనే మనకి ఉప్మా అయితే రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని నేను జెన్యున్గా రివ్యూ ఇస్తాను. ఒకసారి మా హస్బెండ్కి కూడా దీన్ని టేస్ట్ చేయమని చెప్తాను. ఆయన కూడా ఆయన రివ్యూ కూడా చెప్తారు అసలు ఎలా ఉందని. ఇట్లా వాటర్ వేయగానే కొంచెం అట్లా ఉండలు కట్టినట్టుగా అవుతుంది, కానీ వెంటనే అట్లా జస్ట్ అలా ప్రెస్ చేస్తే వెంటనే అయిపోతూ ఉంది. ఫ్లేవర్స్ అంటే దానిలో ఉన్న స్మెల్ కానీ అసలు చాలా బాగుందన్నమాట. స్మెల్ కానీ క్వా క్వాలిటీ చాలా బాగుంది, క్వాంటిటీ తక్కువ అనిపిస్తుంది అనమాట అంతే. సో ఇంకేం లేదు, జస్ట్ అట్లా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచి తీసేస్తే మనకు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనిలో మనం ఏమి ఎక్స్ట్రా ఆయిల్ కానీ నెయ్యి ఏం వేయాల్సిన అవసరం లేదు, అంతా రెడీగా ఉంది. జస్ట్ మనము వాటర్ మాత్రమే వేసామన్నమాట. సో ఇంకా దీన్ని సర్వ్ చేసేసుకొని దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు నేను చెప్పేస్తాను ఇప్పుడు. ఇది chiranjeevi గారి ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఉప్మా అనమాట.
నేను ఉప్మా ఎలాగే వచ్చిందా?
కాదు, వాళ్ళు ఉప్మా చేసుకోమని పంపించారు. టేస్ట్ జెన్యున్గా చెప్పండి, ఇది మన చిరుది అని చెప్పి మీరేం అట్లా చెప్పాల్సిన అవసరంలా.
మామూలు మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంది.
అంతేనా?
ఉమ్, ఏం తేడా లేదు. ఇన్స్టెంట్ అని ఎవ్వరు అనుకోరు.
అంటే ఫ్లేవర్స్ ఎట్లున్నాయి? నెయ్యి ఫ్లేవర్ అవన్నీ తగులుతున్నాయా?
అంతా అంతా బాగుంది.
బాగుందా? ఈ ఫ్లేవర్ అవన్నీ తెలుస్తున్నాయా? జీడిపప్పు అవన్నీ ఉన్నాయి కదా అందులో.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
సేమ్ మన ఇంట్లో చేసినట్టే ఉంది,
ఇంట్లో ఉప్మా లాగే ఉంది. ఇన్స్టెంట్ ప్యాకెట్ టేస్ట్ అయితే తెలియట్లేదు.
బాగుంది.
బాగుంది.
Okay fine. Upma అయితే బాగుంది కదా మొత్తానికి. కాస్ట్ ఎంత చెప్పనా?
ఎంత
ఆ చిన్న ప్యాకెట్ వచ్చి two thirty five rupees.
అదే
Two thirty five ఇంకొక సర్వ్ వస్తుంది అంతే.
టూ థర్టీ ఫైవ్ రూపీస్ ఉప్మా
అవును,
మనం చేసుకుందాంలే ఇంట్లో.
టూ మచ్ కాస్ట్ కదా.
ఉమ్, ఎక్కువ ఉంది కాస్ట్.
కాస్ట్ అయితే ఎక్కువ ఉందండి. ఇప్పుడు నువ్వు తిన్న ప్లేట్ మన ఇంట్లో అయితే ఎంత అయ్యి ఉండొచ్చు విత్ జీడిపప్పులు అన్నీ వేసాం కదా,
అందరం తిన్నా ఫిఫ్టీ రూపీస్ కూడా అవ్వదు.
అంతేనా?
ఉమ్.
నెక్స్ట్ మనం పులిహోర అయితే ట్రై చేద్దామండి. ఈ పేస్ట్ని అయితే ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉందన్నమాట. త్రీ నైంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు వీళ్ళు. ఇది ఒక ట్వంటీ పీపుల్ వరకు రావచ్చు, ఎందుకంటే మనము కలుపుకునే క్వాంటిటీని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది రైస్లో. నేనైతే కొంచెం వైట్ రైస్ తీసుకొని ఇంకా పెద్దగా క్వాంటిటీస్ ఏం ఫాలో అవ్వలేదు అనమాట. ఇక్కడ వాళ్ళైతే సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ పులిహోర పేస్ట్ని టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ రైస్కి తీసుకోమని చెప్పారు. ఇది కొంచెం అవసరం లేదనిపించింది, మనకి నచ్చినట్టుగా దీన్ని మనం మిక్స్ చేసుకోవచ్చు. అంటే కొంతమంది కొంచెం పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది అట్లా ఉంటుంది కదా. సో దాన్ని బట్టి మనం ఎంత క్వాంటిటీ కావాలో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే టెంపుల్ స్టైల్ పులిహోరలా అనిపించింది అనమాట.
టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. జీడిపప్పు కూడా ఉంది దీనిలో. మళ్ళీ నచ్చి నేను ప్లేట్లో పెట్టుకున్నా మళ్ళీ తిందామని చెప్పి. బాగుంది, టెంపుల్ స్టైల్లో ఉందన్నమాట.
నెక్స్ట్ మనం పొంగల్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది, టూ థర్టీ సెవెన్ రూపీస్ అనమాట ఇదైతే. దీంట్లో కూడా ఏం లేదు, ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్కి మనము ఒక కప్పు పొంగల్ మిక్స్ని తీసుకుంటే సరిపోతుంది. ఇది రైస్ కుక్కర్లో కుక్ చేసుకోమని చెప్పారు. యాక్చువల్గా వీళ్ళే ఒక రైస్ కుక్కర్ ఇచ్చున్నారు కూడా, అది కాంబోలో వస్తుంది. నేనైతే అది తీసుకోలేదు. జనరల్గా మనం ఇంట్లో ఎలా కుక్ చేస్తామో అలా కుక్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఓపెన్ చేసినప్పుడు ప్యాకెట్ సేమ్, అరోమా అయితే చాలా బాగుంది. నమ్ముతారా, ఈ గ్లాస్ నిండా కూడా రాలేదనమాట పొంగల్ అయితే. ఇది ఛార్జ్ ఎక్కువ అనిపించింది అనమాట అసలు. ఇంకా మనం ఏమీ చేయక్కర్లేదు, జస్ట్ ఇంకా ఆయిల్ అన్నీ మిక్స్డ్ అనమాట. నాకెందుకో వాటిని ఏమన్నా ఫ్రై చేశారా ఏంటి అలా అనిపించింది అనమాట. లేకపోతే తొందరగా ఏం కుక్ అవ్వలేదు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. ఈ గ్లాస్లో తీసుకుంటే దీంట్లో ఆ సగానికే వచ్చిందనమాట క్వాంటిటీ. మొత్తం రైస్ కూడా ఇదే అనమాట. సో ఇంకా సర్వింగ్స్ చెప్పాలంటే నాకు తెలిసి ఇద్దరికి సరిపోతుంది అంతే ఇది. కొంచెం గట్టిగా తినే వాళ్ళకైతే ఒకరికే సరిపోతుంది అనమాట. మనం ఇంట్లో పొంగల్ చేసుకుంటే కొంచెం కొంచెం ఉడికిస్తాం కదా, మెత్తగా అయిపోయేలాగా చేస్తాం కదా. ఇక్కడ అలా లేదు ఆ రైస్ అయితే. సో అలాగే వచ్చింది ఇంక అది. సో ఇంకా దాన్నే తింటున్నాను. టేస్ట్ అయితే మరీ తీసేయాల్సిన అవసరం లేదు, ఓకే ఓకేగా ఉంది పొంగల్ అయితే. అంత సూపర్ అని ఏం చెప్పను, ఓకే అనమాట, పర్లేదు బాగానే ఉంది. సో ఇంకా మా హస్బెండ్ కూడా టేస్ట్ చేస్తున్నారనమాట, ఎలా ఉందని అడిగాను.
జస్ట్ ఎలా ఉందో చెప్పు.
సో ఆయన కూడా అంతే అనమాట, సింపుల్గా ఓకే బాగానే ఉంది, అంత మరీ సూపర్ టేస్ట్ లేదు, అలా అని తీసేయక్కర్లేదు, ఓకే బెటర్ అని చెప్పారు.
ఓకే, సూపర్ ఏం కాదు కానీ ఓకే.
ఓకే,
ఉప్పుగా ఉంది.
ఇక ఫైనల్గా రసం అనమాట. రసం కూడా అండి ప్యాకెట్ ఓపెన్ చేస్తే సేమ్ అరోమా చాలా బాగుంది. నెట్ వెయిట్ అయితే hundred grams, two thirty seven rupees అనమాట. ఇది కూడా సర్వింగ్స్ ఏం లేదు, ఒక మనం టూ స్పూన్స్ తీసుకున్నాం అనుకోండి rasam powder, one fifty M L of hot water వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే హాట్ వాటర్ రెడీగా చేసేస్తున్నాను. ఇంకా దీంతో ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసి ఒక టూ స్పూన్స్ అయితే నేను రసం పౌడర్ అయితే ఇందులో వేసేసాను. ఇంకా ఏం లేదు, దాన్ని ఏమి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక రెండు నిమిషాలు అట్లా స్టిర్ చేసుకుంటే సరిపోతుంది. అలా కూడా అవసరం లేదనమాట, డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చు. అండ్ కొత్తిమీర వేసేసుకొని మనం గార్నిష్ చేసేసుకోవాలన్నమాట. ఫైనల్గా జస్ట్ ఇలా కలిపాను. ఇంకా దీన్ని ఒకసారి టేస్ట్ చూసుకుంటే మనకు అర్థమైపోతుంది ఏంటి కావాలి దీంట్లో ఇంకా అని చెప్పి.
టేస్ట్ చేస్తాను అసలు ఎలా ఉందని. ఉప్పు లేదు, ఉప్పు లేదు అసలు.
కొంచెం లైట్గా స్పైసీ అనిపిస్తుంది కానీ ఉప్పు లేదు. ఉప్పు అయితే వేసుకోవాలి, నాకు తెలిసి వాళ్ళు ఉప్పు వేయలేదా ఏంటి? అంతే. ఎస్, సాల్ట్ వేస్తున్నారు కానీ సాల్ట్ సరిపోలేదు. ఓకే, ఎనీవే దీన్ని ఒకసారి రైస్లో కలుపుకొని చూద్దాము. రైస్లోకి మళ్ళీ సాల్ట్ సరిపోయిందో లేదో తెలీదు, చేస్తున్న టేస్ట్ అయితే బాగుంది, సరిపోయింది. ఫైనల్గా నా మనసులో మాట కూడా చెప్తాను, నిజంగా బాగున్నాయా ఈ ప్రోడక్ట్స్ లేదా అని. నేను క్వాలిటీ ప్రకారం చూసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉందండి. అంటే ఇదొకటి కాదు, నేను ఇంతకు ముందు కొన్ని బ్రాండ్స్ కూడా ట్రై చేస్తున్నాను కాబట్టి ఉప్మా ఇన్స్టెంట్ మిక్స్ అని. ఇందాక మా ఆయన ఉప్మా టేస్ట్ చేసేటప్పుడు కూడా చెప్పారు, అసలు ఇన్స్టెంట్ ఉప్మా లాగా లేదు, ఇంట్లో చేసినట్టుందని. దానికి మనం అయితే టెన్ ఆన్ టెన్ రేటింగ్ అయితే ఇవ్వచ్చు. బట్ కాస్ట్ పరంగా చూస్తే, అంటే నేను ఒక హోమ్ మేకర్ని కదా, నేను నా ఆలోచన ప్రకారం అయితే ఉప్మా అంత అవ్వదు, ఈవెన్ పొంగలైనా సరే మనకు అంత కాస్ట్ అవ్వదు. సో అలా ఆలోచించుకుంటే కనుక నేనైతే పెట్టలేనండి, ఏదో టేస్ట్ కోసం చెయ్యాలన్నట్టే ఒకసారి ఆర్డర్ చేసుకునేటట్టే ఉంటుంది అనమాట. అట్లా కాకుండా ఇప్పుడు బయట కొంతమంది ఇప్పుడు హాస్టల్స్కి వెళ్తుంటారు పిల్లలు, లేకపోతే ఇట్లా యూఎస్ వెళ్ళేవాళ్ళు, ఫారెన్ వీళ్ళు వెళ్తుంటారు కదా, వాళ్ళకి అక్కడ అవన్నీ దొరకవు కదా. సో వాళ్ళైతే హ్యాపీగా దీన్ని క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు. లేదంటే మనం ఏదన్నా ఎక్కడికైనా ఎమర్జెన్సీ ట్రిప్స్కి వెళ్తుంటాము, బయట ఫుడ్స్ తినలేము మనము, ఇది ఇన్స్టెంట్గా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. అంటే క్వాలిటీకి సూపర్ మార్క్స్ ఇవ్వచ్చు ఈ ప్రోడక్ట్కి అయితే, ఎందుకంటే మనకి ఇంట్లో చేసుకున్నట్టే ఉంది, దట్టు కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే, నిజంగా చాలా చాలా బాగుంది. నేను కూడా దానికైతే నేనేం చెప్పలేను. రేట్ పరంగా అయితే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది చాలా ఎక్కువ, ఎందుకంటే మనం ఈవెన్ చెప్పారు కదా మా ఆయన ఫస్ట్ చేసి టేస్ట్ చేస్తున్నప్పుడేమో చాలా బాగుందని చెప్పేశారు, రేట్ చెప్పగానే ఆయన కూడా చాలా ఎక్కువ అని చెప్పారు. మనం దీనిలో ఏదన్నా ఒక పాజిటివ్గా ఉంది ఆలోచించాలి అని అంటే, బయట యాక్చువల్గా కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి కదా ఇన్స్టెంట్ మిక్స్లువి, అవి ఇంత టేస్ట్ అయితే ఉండవు, షూర్గా ఉండవు, ఎందుకంటే నేను ట్రై చేస్తున్నా కూడా కొన్ని. సో అంత టేస్ట్ అయితే ఉండవు, రేట్ కూడా తక్కువే ఉంటుంది. ఇది రేట్ ఎక్కువ ఉంది, క్వాలిటీ సూపర్గా ఉంది, కానీ మనం అంత పెట్టలేము అనమాట, ఎందుకంటే మనకు తెలుసు కదా ఎలా చేయాలి ఏంటో అనేది. ఇది బయట చదువుకునే పిల్లలు కానీ ఎవరైనా హాస్టల్స్లో ఉండే వాళ్ళకైతే నిజంగా చాలా హెల్ప్ అవుతుంది. అట్లా జస్ట్ అట్లా నాలుగు ప్యాకెట్లు వేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. పులిహోర అయితే ఆల్మోస్ట్ లైక్ ఒక ఈజీగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్కి ఈజీగా వస్తుందండి, అంత పులిహోర కలుపుకోవచ్చు ఒక ప్యాకెట్కి అయితే. సో రసం కూడా ఆల్మోస్ట్ అంతే అనమాట. అంటే మనకి ఎంత అనేది కొలతలతో చేసుకోవడమే అనమాట సింపుల్గా. సో అది ఉప్మా అయితే నాకు తెలిసి ఒక మాకైతే three two members three members కూడా అంతే, టూ మెంబర్స్కి రావచ్చు అంతే మ్యాక్సిమం. అది మా ఇద్దరికైతే సరిపోయింది అనమాట ఉప్మా అనమాట. సో అంత పెట్టలేం కాబట్టి అలా అనిపించింది నాకు. ఇంకా నేను చెప్పినట్టుగా దీనిలో పాజిటివిటీ అంటే ఏమన్నా ఉందంటే ఉపాసన గారు కల్పించారు కదండి ఎంప్లాయ్మెంట్ చాలామందికి. వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నారు చాలామంది, మనం వీడియోస్లో కూడా చూస్తాము, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాం. సో వాళ్ళందరికీ ఏంటంటే వర్క్ దొరికిందనమాట దీనివల్ల. సో దానికి మనం ప్లస్ అనుకోవాలి. కొంచెం ఇంట్లో చేసుకోలేకుండా బయట ఫుడ్ మీద ఆధారపడే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. హోమ్ మేడ్ ఫుడ్డే కదా ఇది. సో టేస్ట్ బాగుంది కాబట్టి హెల్త్ బాగుంటుంది నాకు తెలిసి, అంతవరకు నేనైతే పాజిటివ్గా చెప్పగలను. ఇక కాన్స్ అంటే ఏం లేవు, జస్ట్ రేట్ ఎక్కువగా ఉంది అంతే, ఆ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అంటే మనకి వంట వచ్చిన వాళ్ళకి మనమైతే పెట్టలేము, ఇంట్లో ఆడవాళ్ళు అయితే అసలు అంత రేటు పెట్టుకోవడం చేయడం కుదరదు అనమాట. హ్యాపీగా బయట వంట రాని వాళ్ళు కానివ్వండి, బయటకి ఇట్లా పిల్లలు వెళ్తుంటారు, లేకపోతే యూఎస్ వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవన్నీ దొరకవు కాబట్టి ఆ ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు అంతే. నా మనసులో ఉన్న ఫీలింగ్ నేను జెన్యున్గా చెప్పేశానండి. ఎనీవే మనం పాజిటివ్గా ఆలోచిద్దాము అంతే. ఎందుకంటే మనం కొనుక్కోపోయినా ఇంకెవరన్నా నా ప్రోడక్ట్ నచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు, ఎందుకంటే టేస్ట్ బాగుంది కాబట్టి. ఆబ్వియస్గా రేటు గురించి ఆలోచించకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకైతే నిజంగా ప్లస్ అనమాట. సో ఫైనల్లీ ఇది నా రివ్యూ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ అలాగే మీరేమనుకుంటున్నారు అనేది కూడా కమెంట్స్లో చెప్పండి. ఓకేనా? బాయ్.